హాయ్ అండి, నమస్తే. Welcome to my vlog. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. నేను ముందు రోజు నైటే కిచెన్ అయితే క్లీన్ చేసుకొని గ్యాస్ స్టవ్ తుడిచేసి గ్యాస్ బండ మొత్తం క్లీన్ చేసుకుంటాను. కాకపోతే ముందు రోజు కొంచెం చాతన కాలేదు, అందుకోసం అయితే ముందు రోజు అయితే ఏం ప్రిపేర్ చేయలే, అంటే ఏం క్లీన్ చేసుకోలేదు. అందుకోసమే మార్నింగ్ లేచి అయితే గ్యాస్ స్టవ్ గ్యాస్ బండ అయితే క్లీన్ చేసుకొని గిన్నెలు అయితే తోముకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ లంచ్ బాక్సెస్ పెట్టాలి, లేట్ అవుతుందనేసి అయితే హడావిడిగా అయితే గిన్నెలు అయితే తోముకుంటున్నాను. ఈరోజు లంచ్లోకి అయితే క్యాబేజీ శనగపప్పు కూర చేశాను. బ్రేక్ఫాస్ట్కి అయితే పోహా అయితే చేశాను. పాలైతే వేడి చేసుకుంటున్నాను. అయితే ఈరోజు గేదె పాలు అయితే అయిపోయాయి, అందుకోసమే ప్యాకెట్ తీసుకొచ్చారు మా వారైతే. ప్యా పాలనైతే నేను ఇలా వడకట్టుకుంటాను. గేదె పాలనైనా వడకట్టుకుంటాను, ప్యాకెట్ పాలనైనా వడకట్టుకుంటాను. లెమన్ టీ కోసం అయితే స్టవ్ పైన అయితే వాటర్ అయితే వేడి చేసుకున్నాను. అందులోనే దంచిన అల్లం, పుదీనానైతే వేసుకొని మరిగించుకోవాలి. బియ్యం అయితే కడుక్కొని పెట్టుకుంటున్నాను అన్నం వండడానికి కోసం అనేసి అయితే. అలాగే నేను క్యాబేజీ శనగపప్పు కూర చేద్దాం అనుకుంటున్నాను, అందుకోసమే క్యాబేజీని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. పైన రెండు మూడు పొరలు ఉంటాయి కదా, అవి అయితే తీసి అయితే పెట్టాను. ఒకసారి కడిగాను, మళ్ళీ కట్ చేసిన తర్వాత మళ్ళీ అయితే కడుగుతాను. ఇక్కడ లెమన్ టీ కోసం పెట్టుకున్న నీళ్ళు అయితే మరిగిపోయాయి. ఇప్పుడు దాన్ని దింపి పక్కన పెట్టుకొని హనీ అయితే వేసుకోవాలి. ఇది న్యాచురల్గా తేనె పట్టు నుంచి తీసుకొచ్చిన హనీ. అయితే హనీ అనేది మనం స్వీట్నెస్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. తర్వాత అరచెక్క కంటే కొంచెం తక్కువగానే నిమ్మరసం అయితే తీసుకోవాలి. తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నేనైతే లెమన్ టీ అయితే ఇలాగే చేస్తాను. ఇప్పుడు వడకట్టుకుంటే సరిపోతుంది. లెమన్ టీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు క్యాబేజీ అయితే కట్ చేసుకుంటున్నాను. క్యాబేజీ మనం కర్రీ చేసుకున్న, పప్పులో వేసుకున్న ఎందులోకైనా చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకుంటేనే కొంచెం బాగుంటుంది. చాపర్లో కూడా వేసుకోవచ్చు నచ్చితే. వీలైనంత వరకు అయితే చిన్నగానైతే కట్ చేసుకోవాలి.
పిల్లలకైతే క్యాబేజీ పెట్టాలి, కాకపోతే వాళ్ళు తినరు. ఏదో ఒక రకంగా వాళ్ళు తినే ఎలా అయితే తింటారో అలా అయితే పెట్టాలి. క్యాబేజీ ఎగ్గు చేసి పెట్టొచ్చు, క్యాబేజీ పప్పు చేయొచ్చు. అలా క్యాబేజీతో పిల్లలకు ఎలా అయితే నచ్చుతుందో అలా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. పకోడీ కూడా చేసుకోవచ్చు. కా శనగపిండిలో క్యాబేజీ కాకపోతే ఇలా చిన్నగా కాకుండా కొంచెం కొంచెం పెద్ద సైజులో అంటే పొడవుగా కట్ చేసుకొని శనగపిండి కలిపి పకోడీలు కూడా చేసి ఇవ్వచ్చు. అంతేకాకుండా ఆమ్లెట్లో కూడా క్యాబేజీ వేయొచ్చు, గుంట పొంగనాల్లా కూడా చేయొచ్చు క్యాబేజీతో. క్యాబేజీ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఉప్పు నీళ్ళలో అయితే ఒక ఐదు ఐదు నిమిషాలు అయితే నానబెట్టుకుంటాను. ఎందుకంటే క్యాబేజీ కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి ఇలా కడుక్కుంటే కొంచెం స్మెల్ పోతుంది. నిమ్మరసం కూడా పిండుకోవచ్చు కావాలంటే. ఒక ఐదు నిమిషాలు నానబెట్టిన తర్వాత మళ్ళీ ఒక రెండు సార్లు అయితే క్యాబేజీని క్యాబేజీని అయితే కడుగుతాను. ఇక్కడ నేనైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను క్యాబేజీ పప్పులోకి. ఇప్పుడైతే క్యాబేజీ పప్పునైతే చేసుకోవడం కోసం అనేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన అయితే ఒక గిన్నెను పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఏ కూరలలోకైనా ఉల్లిపాయలు వేగితేనే కూర టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపునైతే వేసుకోవాలి. మా ఇంట్లో పసుపు ఎక్కువగా తింటాం, అందుకోసమే నేనైతే కొంచెం ఎక్కువగా వేసాను. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకొని మంచిగా శుభ్రంగా కడుక్కున్న క్యాబేజీని అయితే వేసుకోవాలి.
ఇప్పుడు శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పును ముందు మనం పప్పు వండుకుంటామనుకుంటే ముందు రోజు నైటే నానబెట్టుకుంటే పప్పు ఇలా నానిపోతుంది. ఇప్పుడైతే వేసుకుంటే కడుపులో గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది, మంచిగా డైజెషన్ కూడా అవుతుంది. మనం పప్పులలో పప్పులు ఎప్పుడైనా పప్పు వండుకుందాం అనుకుంటే కనీసం ఒక అరగంటనైనా నానబెట్టుకోవాలి. ఇలా మనం పప్పు కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ఉప్పు కారం మీరు తినే మోతాదును బట్టి వేసుకోండి. మనం పొద్దున బ్రేక్ఫాస్ట్ లంచ్ రెండు ప్రిపేర్ చేసేటట్టయితే ఫస్ట్ లంచ్ ప్రిపేర్ చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తే బెటర్. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ మనం ప్రిపేర్ చేసినా అంత తొందరగా వాళ్ళు తినరు, తినేసరికి చల్లారిపోతుంది. కాబట్టి ముందు లంచ్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకొని పిల్లలు రెడీ అయ్యేలోపు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ ఈరోజు పోహా చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే పోహాని తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే పోహాలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. కొత్తిమీర కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ క్యాబేజీ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వాటర్ని అయితే వేసుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు అయితే మంచిగా ఆయిల్లో మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాతనే వాటర్ వేసుకుంటే పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని క్యాబేజీ పప్పునైతే కుక్ చేసుకోవాలి. పోహా అయితే నానిపోయాయి. పోహానైతే వడకట్టుకోవాలి. ఇప్పుడు పోహా చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. పోహాలో ప పల్లీలు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది, అందుకోసమే పల్లీలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు అయితే వేసుకోవాలి.
ఇవి వేగాలన్నమాట. అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేగాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలను కూడా కొంచెం చిన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఒకవేళ మీకు పెద్దగా కట్ చేసుకునే అలవాటు ఉంటే అలాగే కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు వేగాలి. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపునైతే వేసుకోవాలి. ఉప్పు, పసుపు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు మగ్గాలి కదా. మగ్గిన తర్వాత మనం కడిగి శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకొని వడకట్టుకున్న పోహానైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకోవాలి. చివరగా నిమ్మరసం పిండుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చేస్తే అప్పటికప్పుడు చేసుకునే పోహా అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడు కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. క్యాబేజీ పప్పును నేనైతే గిన్నెలో చేశాను. కావాలనుకుంటే కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, తొందరగా కావాలనుకుంటే. నేనైతే గిన్నెలో చేశాను. పప్పు ఉడికి ప్లస్ క్యాబేజీ మొత్తం పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై మగ్గిన తర్వాతనైతే చివరగా కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర గరం మసాలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. ఇలా చేస్తే క్యాబేజీ పప్పు అయితే చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఇవాళకి ఇంతేనండి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.